ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
కనుక నాకిప్పుడు అనిపిస్తుంది, నేను గాని దీన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే ఇతరులు మన పట్ల ఎలా ప్రవర్తించాలంటామో అలానే మనము ప్రవర్తిస్తే దానికి పరలోకంలో ద్వారాన్ని తెరవడానికి సంబంధం ఉంది అని. ఈరోజు ఒక పదాన్ని వాడదాము, అదేమిటంటే త్యాగం. <laughs> ఈనాడు అదేదో దాదాపు ఒక చెడు పదం అన్నట్లు ప్రవర్తిస్తాం. అందరూ తామేం పొందగలరో తెలుసుకోవాలనుకుంటారు, ఏం ఇవ్వగలరో కాదు. స్వయం కేంద్రితమై ఉండటం అంటే తమ గురించే లేదా ముఖ్యంగా ఒకరి సొంత ఆసక్తితో బాగుపడడం, తమలో తాము ఉండిపోవడం, స్వార్థంగా ఉండడం, ఈగో కలిగి ఉండటం, స్వతంత్రంగా తను తృప్తి చెందడం, తమలోనే ఉండడం. ఇప్పుడు గురువారం నాడు చెప్పింది మళ్ళీ చెప్తా. నిస్వార్థంగా ఉండడం గురించి మాట్లాడినప్పుడు మీరన్నడు మీకోసం ఏమీ చేసుకోకూడదని కాదు, మీకోసం మీరు కొన్ని చేసుకోవాలి. మీరు హెల్దీగా ఉండలేరు ఒకవేళ చేసుకోకుంటే. మీరు ఆనందించేవి చేయడం మంచిది. మీరు నిజంగా నచ్చే కొన్ని పనులు చేసుకోవడం మంచిది. కష్టపడతారు, మీ గురించి మీరు కేర్ తీసుకోవాలి. నవ్వడం చాలా మంచిది. అలాగే రెస్ట్ తీసుకోవడం కూడా, ఆడటం చాలా మంచిది. ప్లీజ్ మిమ్మల్ని చూసుకోండి, మీలో ఇన్వెస్ట్ చేసుకోండి, మీ ఆరోగ్యంలో చేసుకోండి. అయితే పూర్తిగా మీలో మీరు నిండి ఉండకండి స్వార్థంతో, స్వార్థపరత్వంతో. కనుక నేను చెప్పినట్లుగా మనం ఎప్పుడూ సమతుల్యతను చూస్తాం. ఇప్పుడు మనం మనల్ని సంతోషపరచుకోవడానికి ట్రై చేయకుండా దేవుణ్ణి చేయడానికి ట్రై చేస్తున్నాం. కొలస మొదటి అధ్యాయాన్ని చూద్దాం, పదో వచనం. బహుశా నేను అడగాలేమో, ఇక్కడున్న ఎవరికైనా స్వార్థంతో ఉంటే సమస్య వచ్చిందా అని. దాదాపు రెండు డజన్ల మందికి అయితే మిగతా వాళ్ళందరికీ ఈరోజు బోర్ కొడుతుంది అనుకుంటాను. <laughs> మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము కలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారై అన్ని విషయములలో ప్రభువును సంతోష పెట్టునట్లు. మీకు కావాల్సింది ఏదైనా ఇవ్వమని దేవుణ్ణి అడగడంలో తప్పులేదు. కానీ ఒకవేళ మీకు కావాల్సిందో లేదో నాకో అది కానీ దేవుడు కోరుకోకుంటే అప్పుడు మనం వెంటనే మన ప్లాన్ని వదిలేసి ఆయన ప్లాన్ని పట్టుకోవాలి. ఒకవేళ అది అసౌకర్యంగా ఉన్నా, బాధ పెడుతున్నా, దాని అర్థం త్యాగం అయినా సరే అది క్షణికమైన త్యాగమే. అయితే చివరికి ఎంతో గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. ఇక్కడ ఎవరైనా ఉన్నారా దేవుడు మీతో డీల్ చేసేవారు మీకెంతో ముఖ్యమైనదనడం మీరు అనుకుంటున్నదైతే దేవుడు దాన్ని వదిలేయమని చెప్తున్నాడని తెలిసి వదిలేయాలని అనుకునివారు? ఓకే, అయితే ఏమిటో గెస్ చేయండి. ఈరోజు ఇది మీకోసమే.
ఒకటి చెప్పిన దేవుడు ఆయన మనసును మార్చుకోడు. మనం గుర్తించాలి దేవుడు తన మనసును మార్చుకోడు అని. మీరెంతకాలం దాన్ని దాటవేసినా అది అలానే ఉంటుంది. ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెను. పూర్ణంగా లోతైన అన్ని విషయముల్లోనూ ప్రభువును సంతోష పెట్టినట్లుగా. ఇప్పుడు మీకు చిన్న కథను వినిపిస్తాను. దాని పేరు దుఃఖంలో ఎలా ఉండాలి. ఒకవేళ ఎవరైనా సరే చూడండి, అది కావాలంటే దాన్ని ఎలా పొందగలరో చెప్పగలను. నిరంతరం మీ గురించి ఆలోచించండి. మీరు నేను అనేదాన్ని వీలైనంతగా వాడండి. ఇతరుల అభిప్రాయంతో నిరంతరం మిమ్మల్ని చూసుకోండి. ప్రజలు మీ గురించి ఆతరితో ఏం చెప్తారో వినండి. ఒకవేళ అది వినాలనుకోకుంటే కోపం వస్తుంది. అందరి చేత అభినందించబడాలని ఆశించడం, అందరి చేత అనుమానంతో ఉండడం, అసూయ కలిగి శత్రుత్వంతో సెన్సిటివ్గా ఉండి త్వరగా బాధపడడం, విమర్శను ఎన్నడూ క్షమించకపోవడం, మిమ్మల్ని తప్ప ఇంకెవరినీ నమ్మకపోవడం, పట్టించుకోవాలని అన్ని వేళలా గౌరవించబడాలని ఆశించటం, ప్రతిదాని మీద మీ సొంత దృష్టితో ఒప్పందాన్ని కోరుకోవడం, విచారంగా మీరుగా జాలిపడ్డం ఒకవేళ వారికి చేసిన దానికి మీ పట్ల కృతజ్ఞత చూపకుంటే, ఇతరుల కోసం ఎంత చేశారో ఎన్నడూ మర్చిపోకపోవడం, దాని గురించి ఆలోచించడం, వాళ్ళు మీకోసం ఏం చేయలేకపోయారో గుర్తు తెచ్చుకోవడం, డ్యూటీని తప్పించుకోవడం, ఎల్లవేళలా మిమ్మల్ని ఆనందపరుచుకోవడం, ఇతరుల కోసం ఎంత తక్కువ చేయగలిగితే అంత చేయడం. ఇప్పుడు నేను ఇది చదువుతుండగా నాకు మధ్యలో దీన్ని చదువుతుండగా అనిపించింది, నేను సరిగ్గా ఇలానే ఉండేదాన్ని. అంటే బహుశా వీటిలో ఏ ఒక్కటి కూడా ఒక్కదాని వల్ల నేను గిల్టీగా ఫీల్ కాలేదు ముప్పై ఎనిమిదేళ్ల క్రితం దేవునితో ప్రయాణం ఆరంభించినప్పుడు. ఈరోజు చెప్తున్నాను ఏమనంటే ఇది చాలా ముఖ్యమైన విషయం అని. యేసు మరణించింది ఇకపై మనం మన కోసం జీవించనవసరం లేదు అని, ఆయన కోసం జీవించాలి అని. ఎఫ్సి ఐదు పదిహేను. మన పాపాలను క్షమించడానికి మరణించాడు, మనం పరమునకు వెళ్ళడానికి, దేవునితో ఒక సంబంధాన్ని పొందడానికి. అయితే ఇకపై మనం మన కోసం జీవించనవసరం లేదు. దేవుడు నన్ను విడుదల చేసిన గొప్ప విషయం నా నుంచి నన్ను. అద్భుతంగా ఉంటుంది రోజు లేచి ఏమీ చేయకుండా రోజంతా నా గురించి ఆలోచించకుండా ఉండగలిగితే. స్వయం కేంద్రితమైన వారు స్వయంగా మోసపోతారు. తమ కోసం ఎంత ఎక్కువగా చేసుకుంటే అంతగా మిగతా వారు వారి కోసం చేస్తారని అనుకుంటారు, అంత సంతోషంగా ఉంటారని. దానికి విరుద్ధమైందే నిజం.
లూకా తొమ్మిది ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు. మరియు ఆయన అందరితో ఇట్లా నన్ను, ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని, తన్ను తాను వదులుకుని, మర్చిపోయి తన దృష్టిలో తాను ఉండకుండా తిరస్కరించి, తన్ను తాను వదులుకుని. దీనిలోని సాదాతనం ఆయన కానీ ఇలా అంటుంటే, నిజంగా నన్ను కానీ వెంబడించాలని అనుకుంటే మీ మనసులోంచి మిమ్మల్ని తీసివేయండి. ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. క్రీస్తు సిలువ నాశనకరమైనదో, జబ్బుదో లేక మీకు రాగలిగే ప్రతి దుఃఖం లాంటిదో కాదు. చూడండి, కొన్నిసార్లు ప్రజలకు సమస్యలు వచ్చినప్పుడు ఎలా అంటారు తెలుసా, ఇది నేను సహించాల్సిన సిలువ. అయితే యేసు మనల్ని మోయమన్న సిలువ నిజంగా అది కాదు. అవును, మనం కొన్నిటి నుంచి వెళ్ళవచ్చు. అయితే ఆయన వచ్చింది వాటి మీద మనకు విజయాన్ని ఇవ్వడానికి. ఆయన మనల్ని మోయమనే సిలువ ప్రజలు యేసుని చూడాల్సిన లోకంలో నిస్వార్థంగా జీవించేలా నిర్ణయం తీసుకోవడానికి. యేసు అంటే ప్రేమ, దేవుడంటే ప్రేమ. అదేదో కేవలం ఆయన చేసేది కాదు, అది ఆయన ఎవరో అదే. మనలోకి ఆయన దాన్ని పోస్తాడు. మనం దాన్ని స్వీకరించేలా, స్వస్థపడేలా, తర్వాత మన నుంచి ఆ ప్రేమ ఇతరులకు కురిపించాలి. దేవుడు ప్రజల ద్వారా క్రియ చేస్తాడు. మనం దేవుణ్ణి అడుగుతుంటాం, ఇది చేయమని, దేవా అది చెయ్యని, దేవా ఈ సమస్యను సాల్వ్ చెయ్యి, ఆ సమస్యను చెయ్యి. ఆశ్చర్యం ఏమవుతుందో ఇలా ప్రార్థించడం ఆరంభిస్తే, దేవా గాయపడే ఈ వ్యక్తి కోసం ప్రార్థిస్తున్నా, నన్ను కానీ యూజ్ చేసుకోవాలంటే ఏం చేయమంటావో చూపించు. ఈరోజు మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నాను అలా ప్రార్థించమని. ఎందుకంటే ఆశ్చర్యపోతారు మీరు కానీ దేవుని కోసం ప్రజలకు హెల్ప్ చేయమని ప్రార్థించడం ఆపివేస్తే దానికి ఎలాంటి వెలా ఉండదు. నేను అలా చేసినప్పుడు కొంచెం ధార్మికంగానూ ఫీల్ కాగలను. అయితే బిజినెస్ విషయానికి వచ్చి అంటే, ఇప్పుడు దేవా నాకు చూడు, నాకు తెలీదు, నువ్వు నన్నేమైనా చేయమంటావని, లేదా అయితే అలా అయితే అదేమిటో చూపించి దాన్ని చేయడానికి కృపనివ్వు. కొన్నిసార్లు ఒక సమస్యను చూసి మనం అనుకోం కూడా దేవుడు మనల్ని యూజ్ చేస్తాడని, ఎందుకంటే మనకి మనంగా ఆ సమస్యను చాలా పెద్దగా చేసుకుంటాం. అయితే తెలుసా, చుట్టూ తిరిగి కొంతమందికి బోరు కొట్టించడంలో తప్పేం లేదు. దుఃఖంలో ఉన్న క్రైస్తవులను పైకి ఎక్కించి మీకు హెల్ప్ చేసేలా చేస్తే. చెప్తున్నాను, మనం ఏదైనా అవసరం వచ్చినప్పుడు సక్రియులై దాన్ని తీర్చే ప్రయత్నం చేస్తాం. పరిశుద్ధాత్మ మన ముందేనా అవకాశాలను ఉంచుతాడు.
మనకంటే ముందు ఇతరులను ఉంచుతాడు మనం కోరుకుంటే. మీకు ఉదాహరణ చెప్తాను. ఇది జరిగి దాదాపు మూడు వారాలైంది. డేవ్ నేను బ్రాన్సన్ మిసోరీకి ఒక చిన్న ట్రిప్కి వెళ్ళాం, రెస్ట్ కోసమని. అలాగే అక్కడ జరిగే కొన్ని షోలను చూడ్డానికి మేము ఒక షోకి వెళ్ళాం. నిజంగా చెప్పాలంటే అసలు ఏమాత్రం బాగోలేదు. సరే, నేను ముందే దాదాపు ముప్పై నిమిషాల బ్రేక్ టైంకి ఒక ప్లాన్ వేసుకున్నాను వెళ్ళిపోవాలని. సరే, డేవ్తో అన్నాను ఏమనంటే, ఇది అసలేం బాగాలేదు, అందుకని మనం బ్రేక్లో వెళ్ళిపోవడం మంచిదే. ఆయన అన్నారు, చూడు నేను అలానే అనుకుంటున్నా. ఇంకా అన్నారు, దేవుడు మనం వెళ్ళకూడదు అనుకుంటున్నాడు అనిపిస్తుంది. ఒకలా ముందే నాకు అది తెలుసు. అయితే నేను దేవుని మీద ఉంచాల్సిన గమనాన్ని ఉంచలేకపోతున్నాను. ఎందుకంటే కొన్నిసార్లు నిజంగా ఏదైనా చేయాలనుకుంటే ఒకలా దేవుణ్ణి త్వరగా బ్రష్ చేయలేరు. అందుకని నిజమే తెలుసా, నాకు చిన్న ఐడియా వచ్చింది, మనం అసలు ఎందుకు ఉండాలి? ఆయన అన్నారు, ఏమో అన్నారు, చూడు ఒకవేళ అది నువ్వే అయ్యి ప్రజలు వెళుతుంటే అన్నారు, నీకు తెలుసు నువ్వు బోధించేప్పుడు ఎవరైనా లేచి వెళ్ళిపోతుంటే ఎలా ఫీల్ అవుతావు? అన్నారు, మనం వెళ్తే ఆయన చెడుగా ఫీల్ అవుతారు. తర్వాత అన్నారు, మనం ఉంటే బాగుంటుంది. కనుక నాకు తెలిసింది ఆయన అన్నది నిజమని. చూడండి, బైబిల్ చెప్తుంది, ఇతరులు మీ పట్ల ఎలా ఉండాలనుకుంటారో మీరు అలానే ఉండండి. సరే, ఓ రెండు వారాల క్రితం ఆ విధంగా జీవించే ప్రయత్నం ఆరంభించాను. కొన్ని గంటలున్నాను. తర్వాత రెండో రోజు మళ్ళీ ఆరంభించాలి. తర్వాత రెండో రోజు మళ్ళీ ఆరంభించాలి. దేవుడు ఆ వచనాన్ని మళ్ళీ మళ్ళీ చూపించాడు. బహుశా మనం పోట్లాట కోసం రెడీగా ఉన్నాం. నాకు అనిపించదు మనం నిజంగా అది మన జీవితాలను ఎంతగా మార్చగలదో తెలుసుకోవడం ఆరంభించాం. ఒకవేళ నిజంగా అలా చేస్తే. తెలుసా, వివాహాల్లో సమస్యలే ఉండవు ప్రజలు అలా చేస్తే. మత్తయి ఏడో అధ్యాయాన్ని చూద్దాం, ఏడో వచనంతో ఆరంభిద్దాం. అడుగుడి అది మీకు ఇవ్వబడును, వెదుకుడి అది మీకు దొరుకును, తట్టుడి శ్రద్ధతో ద్వారం మీకై తెరవబడును. అడుగు ప్రతివాణ్ణు పొందును, వెదుకు ప్రతివానికి దొరుకును, తలుపు తడుతూ ఉండే ప్రతివానికి ద్వారం తెరవబడును. కనుక చూస్తున్నాం, దేవుడు మనల్ని ఆహ్వానిస్తున్నాడు మన అవసరతలను ఆయన వద్దకు తెమ్మని. కొన్ని సమయాల్లో ఒకవేళ అది శ్రద్ధ కలిగిన పెస్ట్ అయినా సరే. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చునా?
లేదా చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులనియ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులనిచ్చును. అంటే ఈ ఆహ్వానం చాలా క్లియర్గా ఉంది. అడగండి, అడుగుతూ ఉండండి, వెదకండి, వెదుకుతూ ఉండండి, తట్టండి, తడుతూ ఉండండి. దేవుడు మంచివాడు, మీకు హెల్ప్ చేయాలంటాడు. ఆయన మీరు ఏదైనా అడిగితే మీకు ఆయన చెడుదేదో ఇవ్వడు. మీ పిల్లలకు మీరు బ్లెస్సింగ్గా ఉంటే చెడ్డవారై ఉండి ఇంకెంతగా దేవుడు తన బిడ్డలను బ్లెస్ చేస్తాడు. ఆమేన్. ఏమైనా తప్పుగా చెప్పానా? నాకు తెలియదు ఏం చెప్పాను. మీరు నవ్వుతుంటే ఏదైనా ఫన్నీగా చెప్పలేదే అనుకున్నా. ఏదేమైతేనే మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవుల్ని నెరిగి ఉండగా దేవుడు ఎంతో మంచి ఈవుల్నిచ్చును. ఈ భాగాన్ని చూడండి, పన్నెండో వచనం. కావున, ఇప్పుడు కావున అనేది అక్కడ ఉండదు. ఒకవేళ ఇప్పుడు మనం చదవబోయేదానికి మనం చదివిన దానికి ఏ సంబంధం లేకపోతే, కావున మనుష్యులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగనే మీరును వారికి చేయుడి. ఇది చూడండి, ఇది ధర్మ శాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. కనుక ఇప్పుడు ఇది నాకు అనిపిస్తుంది, నేను సరిగ్గా అర్థం చేసుకుంటే ఇతరులు మన పట్ల ఎలా ప్రవర్తించాలనుకుంటాము అలానే మనము ప్రవర్తిస్తే దానికి పరలోకంలో ద్వారాన్ని తెరవడానికి సంబంధం ఉందని. మనం ఇలా ఆలోచించాలనుకుంటాం, ప్రజల్ని అవమానపరిచి ఎలా అంటే అలా ప్రవర్తించి తర్వాత మనకు అవసరం వచ్చినప్పుడు దేవుడిని ఆ అవసరాన్ని తీర్చమని అడిగి తీర్చాలని ఆశిస్తాం. బైబిల్ బోధిస్తుంది, దేవుడు మనం కానీ కోపంతో ఉంటే మనల్ని గాయపరిచిన వారిని క్షమించడానికి తిరస్కరిస్తాం. అప్పుడు దేవుడు మనల్ని క్షమించలేడు, ప్రార్థనలకు జవాబులు ఇవ్వడు. మనం తెలుసుకోవడం కూడా ఆరంభించాం ఎంతమంది కోపంతో ఉండే క్రిస్టియన్స్ ఉన్నారో. అంటే అదొక మహమ్మారి లాంటిది. నాకెన్నడూ ఎలాంటి మీటింగ్లోనూ క్షమాపణ లేమిని గురించి ఏమీ బోధించబడలేదు. కోపం, పోట్లాట, పగ, ద్వేషం. చివరికి ఇలా అడగడం, ఏరియాలో ఎంతమందికి ప్రార్థన కావాలని అతిశయం కాదు ఇది. ఎప్పుడు ఒక్క మీటింగ్ కూడా లేదు అలా చేసింది కూడా. కనీసం డెబ్బై శాతం లేకుండా ఏడు సున్నా శాతం పూర్తి గుంపులోంచి లేచి నిలబడ్డం. నిజాయితీగా దాన్ని పట్టించుకుంటాను, ఎందుకంటే మనం జీవిస్తున్న సమయంలో చేయవలసింది ఎంతో ఉంది. మనం ఫుల్గా లోడ్ అయి ఉండాలి అంటాడు దేవుడు. ఆమేన్. మనం ఫుల్గా లోడ్ అయి ఉండాలి, దేవుని శక్తితో నింపబడి. అంతేగాని చిన్న స్వార్థపు, స్వార్థపరత్వపు డిమాండ్ చేసే జీవితాలు జీవించకుండా ఎల్లవేళలా మన మనసుల్లో మనమే ఉంటూ. ఒకటి తెలుసా, మీరు ఈ విధంగా ఉండకపోవచ్చును, ప్రార్థించి ఆశిస్తాను అలా ఉండరని. అయితే బాయ్, ఒక సమయంలో నేను అలా ఉండేదాన్ని. ఈ రోజు మీకు సందేశం అవసరం లేకుంటే నాకు నేను బోధించుకుంటాను, ఎందుకంటే నాకు ఇప్పటికీ ఫ్రెష్ అవ్వడానికి అప్పుడప్పుడు ఈ కోర్సు కావాలి. ఆమేన్.
కనుక వేరే ఏమీ లేకున్నా ఈరోజు ఇది ఇన్సూరెన్స్. సరైన ట్రాక్లో మనం ఉండడానికి హెల్ప్ చేస్తుంది. అడుగుడి అడుగుతూ ఉండండి, వెదుకుడి వెతుకుతూ ఉండండి, తట్టండి తడుతూ ఉండండి. దేవుడు మంచివాడు, ఆయన బ్లెస్ చేయాలంటాడు. కనుక <laughs> ఇతరులు మీకు ఏం చేయాలని కోరుకుంటారో మీరు వారికి అలానే చేయండి. వారు మీకు అలా చేయడానికి ముందే. మంచిని చేయడానికి మనం వెయిట్ చేయలేము, ఎవరో మనకి మంచిని చేశాక చేయడానికి. ముందుగా చేసేవాడే ఎంతో పరిణతి చెందిన వ్యక్తి. ఆమేన్. మీరు చాలా కాలం ముందుగానే ఎవరి పట్లైనా మంచిగా ఉండాలి, మంచి ఫలితాన్ని పొందడానికి ముందు. అయితే వారి నుంచి మంచి ఫలితాన్ని పొందకున్నా దేవుని నుంచి ప్రతిఫలాన్ని పొందుతారు. చెప్పింది విన్నారా? దాన్ని మళ్ళీ చెప్తాను. మీరు మంచి ఫలితాన్ని పొందడానికి చాలా కాలం ముందే మంచిగా ప్రవర్తించాలి. ఒకవేళ వాళ్ళు మీరు చేయాలనుకున్నది చేయకున్నా మీ ప్రయత్నాలు వేస్ట్ అయ్యాయని అనుకోకండి. ఎందుకంటే దేవుని నుంచి మీకు ప్రతిఫలం వస్తుంది. దేవుడు వాగ్దానం ఇచ్చాడు, మనం విత్తిన దాని ప్రకారమే పంటను కోస్తామని. ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయన ప్రతిఫలం, ఆయన వేతనం ఆయనతో ఉంటాయి. పదమూడవ వచనం, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారం వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారం ఇరుకును ఒత్తిడితో కుంచించుకుపోయి ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కొనుగువారు కొందరే. నిజాయితీగా ఆ షోలో కూర్చోవడం నిజంగా నాకు కొంచెం కష్టంగానే అనిపించింది. అలా చేయడం మంచి పనే అని తెలిసినా కూడా, దేవుని పట్ల విధేయతగా ఉండాలనుకున్నా, అలా నిర్ణయించుకున్నా కూడా అది అయిపోయే వరకు వెయిట్ చేయలేకపోయా. చూడండి, దేవునికి విధేయత చూపితే దాని అర్థం మన శరీరం చప్పట్లు కొట్టి ఒళ్ళు గగురు పొడుస్తుందని కాదు. అంటే ఇదిగో ఇక్కడే నాతో నిజాయితీగా ఉన్నంతగా క్రీస్తు కొరకు శ్రమలు వస్తాయి. సంఘంలో ఆ పదాన్ని అంతగా వాడటం ఇష్టం ఉండదు. ప్రజలకు మీరెంతగా నచ్చరు శ్రమల గురించి మాట్లాడితే. తెలుసా, ఖచ్చితంగా ఒక రకమైన శ్రమ కొరకు యేసు వెల చెల్లించాడు, మనం సహించే అవసరం లేకుండా. అయితే బైబిల్ చెప్తుంది, క్రీస్తు శ్రమ నొందినట్లుగా మనం గాని శరీరంలో పడ్డానికి ఇష్టపడకుంటే ఎన్నడూ మనం ఆత్మలో నడవలేము, దేవునికి విధేయత చూపలేము అని. ఎక్కువసార్లు మనం కోరుకున్న దాన్ని త్యాగం చేయడానికి ఇష్టపడాలి. ఎందుకంటే మనకు తెలుసు అది దేవుని రాజ్యం కొరకు శ్రేష్టమైంది కాదని, లేదా ఇంకెవరికైనా. ఇప్పుడు నేను అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చును, బహుశా వెళ్ళి ఉండవచ్చు, ఒకవేళ డేవ్ గారు నాకంటే కొంచెం ఎక్కువ వినకుండా ఉండి ఉంటే. కొన్నిసార్లు నేను బాగా వింటాను, మరి కొన్నిసార్లు ఆయన వింటారు. అందుకనే మా టీం బాగుంటుంది. ఇంకో విషయం, కొన్నిసార్లు నేను సిద్ధంగా ఉంటాను ఎవరికైనా వారికి అర్హత గలది ఇవ్వడానికి. అప్పుడు డేవ్ అంటారు, బహుశా మనం వారిపై దయ చూపాలి. మరి కొన్నిసార్లు ఆయన ఎలా అంటే, చూడండి మ్యాన్, అతను అసలు రోడ్డు మీదకే రాకూడదు, అతనికి డ్రైవింగే రాదు అసలు. అప్పుడు నేను చూడండి, మీరు అలా ప్రవర్తించకండి సరేనా, బహుశా మిమ్మల్ని చూడలేదేమో. కనుక మన ప్రక్కన మనకు గుర్తు చేసే వాళ్ళు ఎవరైనా ఉండడం మంచిది, మనం ట్రాక్ని తప్పుతూ ఉంటే. ఆమేన్. మనకి ఇక్కడ జరిగేది ఏమిటంటే, నిజంగా చాలాసార్లు అనుకుందాం బహుశా నేను ముందుకు వెళ్ళి లేచి వెళ్ళిపోయానని. ఏమిటో తెలుసా? నేను కానీ లేచి వెళ్ళిపోయింటే నా మనసులో నాకు తెలుస్తుంది బహుశా అలా చేయడం శ్రేష్టమైన పని కాదు అని. నాకది తెలుసుండేది. ఆశ్చర్యం వేసింది, రోజు ఎన్ని డజన్ల సార్లు లేదా వారంలో అలా ఫీల్ అవుతాము. ఆ భావాన్ని దాటవేసి ముందుకు సాగి ఏం చేయాలి అనిపిస్తే అది చేస్తాము. చర్చి సర్వీసులో ఒక ఉదాహరణ చెప్తాను. ఎంతమందికి తెలుసు నిజంగా ఒక సర్వీస్కి లేటుగా వచ్చి మిగతా వారందరూ దేవుణ్ణి ఆరాధిస్తుంటే వారిని డిస్టర్బ్ చేయడం మంచి పని కాదు అని? ఎంతమందికి తెలుసు నిజంగా కాదు అని? అంటే నాకు నమ్మడం కష్టమవుతుంది ఎవరైనా వేదిక పిలుపు సమయంలో ప్రజలు తమ రక్షణ గురించి మాట్లాడుకుంటుంటే నాకు నమ్మడం కష్టమవుతుంది. ఎవరికైనా లేవడానికి సౌకర్యంగా ఉంటుందంటే excuse me, excuse me, excuse me. మీకు విషయం తెలుసా? అవును, ఇవన్నీ చిన్న విషయాలే. అయితే నిజంగా చిన్న విషయాలేనా? చిన్న నక్కలే ద్రాక్ష తోటను పాడు చేస్తాయి. ఇటువంటి చిన్న విషయాల్లో గాని విధేయతగా ఉండడం నేర్చుకుంటే అప్పుడు బహుశా పెద్ద విషయాల్లో విధేయత చూపడం అంత కష్టంగా ఉండదు. వీటిలో చాలా విషయాలు మనకు దేవునికి మధ్య ఉండే విషయాలే అని తెలుసుకోండి. అవేవో వెళ్ళి ఎవరితో అయినా మాట్లాడుకోవడం గురించి కూడా కాదు. అది ఒకలా తెలుసుకోవడమే, దేవుడు ఇది చేయమంటున్నాడా లేదా అని. మీరు ఆయన ప్రేమించినందున ఆయన ప్రీతిపరచాలనుకుని వెళ్ళి ఆ పని చేస్తారు. ఒకవేళ అసౌకర్యంగా ఉంటే ఉంటుంది అంతే. మీ లోపల అప్పటికే గొప్ప ఫీలింగ్ ఉంటుంది. కనుక అప్పుడు ఇదిగో ఇదే జరిగి ఉండేది, నేను కానీ వెళ్ళిపోయి ఉంటే అది మంచిది కాదు అనిపించేది. బహుశా అన్ని విధాలా ఆ రోజు ఏమో ఆ తరువాత రోజు ఒకలా నేను ఫీల్ అయ్యి ఉండేదాన్ని. సహజంగా సంతోషంగా ఉన్నంతగా ఉండేదాన్ని కాదు. ఏమైందో నాకు తెలీదు. ఆశ్చర్యం వేస్తుంది ఎన్నిసార్లు ఇలా అనుకుంటూ ఉంటామో. ఏమైందో అర్థం కావడం లేదు. ఈ రోజు ఎందుకో మూడ్ బాలేదు, ఎందుకో తెలీదు. అవును, అలా ఎందుకవుతుందో తెలీదు. మరింత హీనంగా కొన్నిసార్లు చుట్టూ చూసి ఇంకెవరినో నిందిస్తాం. నువ్విలా లేవు, అలా లేవు, నువ్వు మరేమిటో ఆశ్చర్యంగా ఉంటుంది. ఏం జరుగుతుందో మనం నిజాయితీగా ఉండి దేవునితో ఇలా అనడం ఆరంభిస్తే ఇక్కడ అసలు ఏం జరుగుతుంది చూడండి. అక్షరాలా నమ్ముతాను. నేను నా సంతోషాన్ని చాలా సింపుల్ విషయంతో విషతుల్యం చేసుకుని ఉండేదాన్ని. నా పట్ల ఎలా ప్రవర్తించాలనుకుంటానో అలా వ్యక్తి పట్ల ప్రవర్తించకుండా ఉండడం వలన. అందరూ అనుకుంటున్నారా ఓకే అని, లేదా ఒకలా ఇలానే అది నాకు చాలా ఎక్కువ.
అయితే ఈ ఉదయం వరకు దీన్ని ప్లాన్ చేసుకోలేదు, కానీ అనుకున్నాను మీతో విత్తడం కోయడం గురించి మాట్లాడాలని. బైబిల్ చెప్తుంది భూమి ఉన్నంత వరకు విత్తే సమయం, పంట సమయం ఉంటుందని. ఇంకా అక్కడ మనం చూద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు. ఇక్కడ నా దగ్గర విత్తడం కోయడం గురించిన ఐదు వచనాలు ఉన్నాయి. ఇది చెప్పడానికి ముందు చెప్తాను, ఇది ఎంతో అద్భుతమైన విషయం అని. ఈ విత్తడం కోయడం అనేది మనకెంతో శక్తినిస్తుంది. నిజం చెప్పాలంటే చూడండి, ఒకవేళ నేను ఏదైనా ఎవరి జీవితంలోనైనా దాన్ని విత్తి ఏదైనా పొందగలిగితే అప్పుడది నా అదృష్టం మీద నాకు కొంచెం అధికారాన్ని ఇస్తుంది. వేరుగా చెప్పాలంటే ప్రజలు నాతో స్నేహంగా ఉండాలనుకుంటే నేను చేయవలసింది వారితో అలా ఉండడమే. బైబిల్ చెప్తుంది, ఒకవేళ దేవుడు నన్ను క్షమించాలంటే నేను చేయవలసిందంతా నన్ను అవమానపరిచిన ప్రతి ఒక్కరిని క్షమించడమే. నేను తప్పులు చేసినప్పుడు దయను కోరుకుంటే నేను చేయవలసిందంతా ఆ దయను పొందడానికి ఏమిటంటే ఇతరులకు దయను పంచే వ్యక్తిగా ఉండాలి నేను. మీ గురించి నాకు తెలీదు, కానీ నాకు అధికారం, శక్తి అంటే ఇష్టం. కనుక ఈ విత్తనం నాటే విషయం ఉత్సాహంగా ఉంటుంది. ఎందుకంటే దాని అర్థం, ఓ ప్రజలు నన్ను ఇంకా బాగా ఇష్టపడాలంటే నేను చేయవలసిందంతా వారి పట్ల మంచిగా ఉండడమే. హలో, నిజంగా ఇదంతా అద్భుతంగా ఉంటుంది. దేవుడు మనకిచ్చిన ఈ గౌరవం. మత్తయి ఏడు మొదటి రెండు వచనాలు. మొదటి రెండు వచనాలు, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మును గూర్చియు తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే, చెప్పేది జాగ్రత్తగా వినండి, మీకును కొలవబడును. ఇంతకంటే స్పష్టంగా ఏమీ ఉండదు, అవునా? ఎంతమంది ఇతరులు మీ తప్పులన్నింటినీ ఎత్తి చూపకూడదనుకుంటారు? ఎంతమంది ఇతరులు మీ తప్పుల్లో కొన్నిటిని దాస్తే మంచిదనుకుంటారు? నోటికి తాళం వేసుకుని దాని గురించి ఏమీ చెప్పకుండా? ఏమిటో చెప్పగలరా? దాన్ని పొందే విధానం దాన్ని ఇవ్వడం ఆరంభించడమే. ఓ నేను రెండు బ్యారెల్స్ని అన్లోడ్ చేయవచ్చు, ఇక్కడి నుంచి వెళ్తున్నా, వచ్చే ఏడాది మళ్ళీ వస్తా, అప్పటికి నన్ను క్షమించేస్తారులేండి. నేను ఆశించి ప్రార్థిస్తాను మీ ఆత్మిక జీవితంలో నేను ఒక పార్ట్నర్నని మీరు ఫీల్ అవ్వాలని, మీకు హెల్ప్ చేస్తూ దేవుడు మీరెలా ఉండాలంటాడో అలా ఉండేలా నేను మీతో భాగస్వామ్యాన్ని చేస్తూ సహాయపడుతున్నానని. ప్రతిరోజు మీకు వాక్యాన్ని బోధిస్తున్నాం. అలా చేయడం నాకిష్టం. మీరు మాతో పార్ట్నర్స్ అవ్వాలనుకుంటారని ఆశిస్తున్నాను. నాతోనూ పరిచర్యతోనూ మిమ్మల్ని రీచ్ అవ్వడానికే కాదు, కానీ మీకు తెలిసింది తెలియని ఇతరుల వద్దకు రీచ్ అవ్వడానికి. మనం పార్ట్నర్స్ అయితే నమ్ముతాను, ఎన్నడూ మనం ఊహించని దానికంటే ఎక్కువ చేయగలమని.
చూడండి, మాతో మీ వంతు ఏమిటి? మీతో మా భాగమేమిటో మాకు తెలుసు. వాక్యాన్ని బోధిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. మరి మాతో మీ భాగమేమిటి? బహుశా మీరు మా పరిచర్యతో భాగస్వామ్యం చేయాలి. దాని గురించి మీరు ప్రార్థించండి. దేవుడు ప్రేరేపిస్తున్నాడని ఫీల్ అయితే అలా చేయమని అక్షరాలా దాని అర్థం మా కోసం ప్రార్థిస్తున్నారన్న ఒప్పందమే. మా గురించి మంచిగా చెప్పడం, మా ఏరియాలో ఉన్నప్పుడు మా సభల్లో కొన్నిటికి రావడం, ప్రోగ్రామ్ని చూడడం, మీ జీవితంలో భాగంగా ఉండనివ్వండి. తర్వాత పరిచర్యకు ఆర్థికంగా సపోర్ట్ చేయండి క్రమంగా. చూడండి, అడుగుతున్నాను, నేను కమిట్ అయ్యున్నాను, మిమ్మల్ని కమిట్ అవ్వమని అడుగుతున్నాను. మన జీవితాల్లో ఒకసారి మంచిని చేస్తేనే మార్పు రాదు, కానీ మనం చేసే మంచిని మళ్ళీ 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 చేయాలి. కనుక నెలవారీగా మీరు సపోర్ట్ చేస్తుంటే లేదా ఎంత ఎక్కువగా చేయడం రేట్ అనిపిస్తే అంతగా చేయండి. అప్పుడు మీరు మా గురించి ఎలా ఫీల్ అవుతారన్న దానిలో పెద్ద మార్పుని చూడగలరు. ఎవరికైనా అన్ని వేళలా తీసుకోవడమే తప్ప ఇవ్వడం అనేది లేకుంటే అంత మంచిది కాదు. కనుక మాతో పార్ట్నర్స్ అవ్వమని ఆహ్వానిస్తున్నాను. దేవుణ్ణి మహిమపరిచి క్రీస్తుని పంచుకోవడానికి హెల్ప్ చేయండి. గాయపడ్డ వారికి హెల్ప్ చేయడానికి, బీదలను ఫీడ్ చేయడానికి, మనకి తెలిసింది ఇంకా తెలియని వారికి సువార్తను పంచడానికి. మమ్మల్ని జాయిస్ మేయర్ డాట్ ఆర్గ్లో చెక్ చేసి పార్ట్నర్షిప్ని గురించి తెలుసుకోవాల్సిందంతా తెలుసుకోండి. లేదా పరిచర్యకు ఫోన్ చేయండి. God bless you. Thank you ప్రార్థించినందుకు.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.